మొన్న చివరిగా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తా, వారు నీకే టికెట్, నువ్వు వెళ్ళి పనిచేయి, కానీ నేను నిన్ను ఓన్ చేసుకోవాలంటే రాబోయే రోజుల్లో శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా టికెట్లు ఇవ్వాలంటే ఎవరైతే చంద్రబాబు నాయుడిని, లోకేష్ ని తిడితేనే, గట్టిగా మాట్లాడితేనే టికెట్లు ఇస్తానని చెప్పి వారు చెప్పడం, అది నాకు తీవ్రమైనటువంటి నాలో ఒక
ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఎప్పుడైనా వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళ నాయకులకు కానీ చెప్పేది ఏంటంటే, మీరు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు బాగా చేయండి, రేపొద్దున ఎలక్షన్లు వచ్చినప్పుడు మనం చేసిన పనిని చెప్పుకుంటూ ఓట్లు అడగాలి అని ముఖ్యమంత్రులు మనం చూసుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి అంతా రివర్స్ మాట. విన్నారు కదా, వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ స్వయాన ఆయనే చెప్తున్నాడు, నీకు మళ్ళీ టికెట్ ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బూతులు తిడితేనే టికెట్ అని. ఇంతకు మించిన సైకోతత్వం ఇంకొకటి ఉండదేమో. జగన్మోహన్ రెడ్డి గారు బూతులు తిడితే రాష్ట్ర ప్రజలకు ఏం మేలు వచ్చిందో మాకు అర్థం కావట్లేదు, మీకేం లాభం వచ్చిందో మాకు అర్థం కావట్లేదు. మనం చేసింది చెప్పుకోవాలి, బూతులు తిట్టేయడం కాదు, తిట్టించేయడం కాదు మన కుక్కల చేత. అందరూ కొడాలి నాని, రోజా, లేదంటే అంబటి రాంబాబు, లేదంటే జోగి రమేష్ అందరూ అదే మనస్తత్వంతో ఉండరు, అలా ఉండరు. కొంతమందికి అది నచ్చదు. బహుశా నచ్చకనేమో చాలామంది ఎమ్మెల్యేలు ఇవాళకి కూడా బయటికి రావట్లా. ఇవాళ కూడా బయటకు వచ్చి వైసీపీ పార్టీ తరపున కావని లేదంటే నీకు అనుకూలంగా కానీ మాట్లాడకపోవడానికి కారణం ఇదొకటే. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని తిట్టేయండి, లోకేష్ గారిని తిట్టేయండి, మీకు ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు ఇచ్చేస్తాను. ఇంక రాజకీయం అంటే మనం బూతులు తిట్టుకోవడమే. సిగ్గు అనిపించట్లేదే నీకు అసలు? కానీ నీ సైకో అంటే అందరూ నేను సైకో అంటే ఎందుకంటారని చెప్పి అనుకున్నాం, కానీ ఇగో ఇందుకే అంటారు సైకో అని. ఇలాంటి పనులు ఇలాంటి మాటలు స్వయంగా మీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ మరీ పెట్టి మరీ చెప్తున్నాడంటే మేము అర్థం చేసుకోవచ్చు. ఇంక నీ కింద స్థాయి కేడర్ని కార్యకర్తల్ని ఏ విధంగా ఉసుగొలిపి వదిలేస్తున్నావో జనాల మీదకి. మేము బూతులు తిట్టించుకుంటారా? సిగ్గు అనిపించట్లేదే అసలు. అలాగే మా నాయకులు కూడా అనుకొని జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టానంటే రాష్ట్రం మొత్తం ఆ కొడాలి నాని, రోజా, లేదంటే అంబటి రాంబాబు ఇలాగే తయారవుద్ది. ఇంకా అందరం చక్కగా ఎదురు బెదురు కూర్చొని పరిపాలనా విధానాల గురించి వదిలేసి రాష్ట్ర ప్రజలకు మేలు ఏం చేశారో చెప్పుకోవడం మానేసి అమలకల బూతులు తిట్టుకోవాలి. ఇంకా అంటే ఈ ఒక్కరే కాదు, రీసెంట్గా ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఆయన కూడా చెప్పాడు, మేము బూతులు తిట్టమంటున్నారే మమ్మల్ని, మేము అంత దిగజారిపోయి రాజకీయాలు మేము చేయలేము, మాకు ఎంతో కొంత విలువలు ఉన్నాయి, ఆత్మాభిమానం కలిగిన వ్యక్తులం మేము, మేము అలా నోటుకు వచ్చినట్టు బూతులు తిట్టలేమని చెప్పేసి అని ఆయన కూడా రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మైలవరం ఎమ్మెల్యే వంతు ఇంకా ఎంతమందికి చెప్పాడో, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బూతులు తిట్టండి మీకు టికెట్లు ఇస్తామని చెప్పేసి అని ఇంకా ఎంతమందికి చెప్పుంటాడో.
అందుకే కదా ఈ వైసీపీ నాయకులకు నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టానుసారంగా మీడియా కనబడితే నోటుకు వచ్చినట్టు మురిగేది అందుకే. ఎందుకంటే స్వయంగా ముఖ్యమంత్రే ఆదేశాలు ఇచ్చాడు కాబట్టి. బూతులు తిట్టమంటున్నాడు, సిగ్గు సెర లేకపోతే సార్ నీ బతుక్కి అయిపోయిందిలే ఈ ఒక్క టర్మే. ఇంకా మహా అయితే ఇంకొక 40 రోజులు 50 రోజులు ఉన్నట్టుంది. తర్వాత తట్టాబుట్టా సర్దుకోవడమే. మనం చేసిన కర్మ మనల్ని తినేస్తుంది అంటారు చూడు, ఆడు చేసిన పాపం ఆనే తినేసినారు అని చెప్పేసి. నువ్వు ఇది ఈ రోజున ఏదైతే మీ ఎమ్మెల్యేలకి, మీ కార్యకర్తలకి, మీ నాయకులకి చెప్తున్నావో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బూతులు తిట్టానని, రేపు పొద్దున్న అది నీకు వర్తించింది అనుకో, నువ్వు మొహం ఎక్కడ పెట్టుకుంటావో కూడా మాకు అర్థం కావట్లా, రోడ్డు మీద కూడా తిరగలేవు. ఆ స్థాయిలో నిన్ను విమర్శిస్తారు, బాగా గుర్తుపెట్టుకో.